మొత్తం లేస్ వచ్చేసి ఇలా మనకి కొంగు ఉంటాయి చూడండి.
ఓకే.
ఇది రిచ్ కొంగు ఉంది, ఇది శారీ ఉన్నాయి మనకి. ఇదేమో కాంట్రాస్ట్ బ్లౌజ్,
బ్లౌజ్ మీకు separate heavy blouse చూడండి.
separate blouse. మనకి వన్ సైడ్ మొత్తం ఇలా నెక్ వచ్చేసి
వా, చాలా బాగుంది.
హ్యాండ్స్కి ఏమో వర్క్ వచ్చేస్తుంది. మనకి టూ సైడ్ బార్డర్ సేమ్ రావాలని చూసుకోవచ్చు.
అచ్చా,
మీరు ఎట్లా అడుగుతారో అలానే ఉన్నాయి సేమ్ డిజైన్స్ చూడండి. ఇలా లోపల ఫ్లవర్ కూడా చూసుకోవచ్చు మనం.
చాలా మంచిగా ఉంది వెరైటీ.
ఇది ఇలా కూడా ఉన్నాయి చూడండి.
ఓకే,
ఇది హ్యాండ్స్ కి ఇది టూ సైడ్ సేమ్ నెక్ వస్తుంది మనకి చూసుకోవచ్చు. ఇలా ఇట్లా అంత బాగుంది.
మంచిగా ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటాయి సారీస్.
ఓకే, చూడండి.
ఇప్పుడు పట్టే సారీస్ వద్దు, ఒక కొత్త ఫ్యాబ్రిక్ లా మనకి లైట్ వెయిట్ సారీస్ కావాలని చాలా మంది అడుగుతున్నారు కదా, అలాంటి వెరైటీస్ ఇవి మనకి.
అవునవును, Peacock design.
ఎంత రిచ్గా ఉన్నాయి చూసుకోండి. ఇది మనకి రిచ్ కొంగు.
ఓకే, పళ్ళు
ఇప్పుడు సారీ చూద్దాం మనం. కాంట్రాస్ట్ చూడండి ఎంత బాగుంది.
చూడండి, చాలా మంచిగా ఉంది. పెద్ద బార్డర్ ఉంది.
బార్డర్ కూడా పెద్దగా ఉన్నాయి, డిజైన్ కూడా చాలా బాగుంది.
చూడండి, ఆహా, మంచిగా చూడండి.
మొత్తం సిల్వర్ సెల్ఫ్ లో ఉంటాయి ఇలా చూడండి. ఇది కొంగు ఉన్నాయి మనకి, ఇదేమో బ్లౌజ్ ఉంది.
ఓకే,
ఒకవేళ మనకి మొత్తం సారీ డిజైన్ చూడాలంటే కూడా ఇలా చూసుకోవచ్చు మనం.
చాలా బాగుంది. పేస్టల్ కలర్స్ ఇది చాలా బాగుంది.
చూడండి ఒకసారి. ఇది కూడా క్లాత్ లాగానే ఇంకా ఇది హెవీ ఫ్యాబ్రిక్ ఉన్నాయి మనకి, లేస్ వరకు వచ్చేసి ఉన్నాయి మనకి చూడండి.
హెవీ ఫ్యాబ్రిక్ అంటే లేస్ వర్క్ వచ్చింది, ఫ్యాన్సీ లేస్ వర్క్. అచ్చా,
ఇలా చూసుకోవచ్చు.
వా, చూడండి.
మొత్తం లేస్ కూడా గ్రాండ్ గా ఉంటది మనకి. ఇది శారీ ఉంది, ఇది మనకి కొంగు ఉంటాయి.
అవును, చూడండి. ఓకే,
ఇలా మనకి బ్రాకెట్ టైప్ బ్లౌజ్ వస్తుంది ఇలా చూడారస్ ఫ్యాన్సీ మనకి
బనారస్ ఫ్యాన్సీ చూడండి. ఓకే,
చూడండి. కొంగు కూడా ఎంత రిచ్ గా ఉన్నాయి చూసుకోవచ్చు మనం.
చూడండి.
ఇదేమో కాంట్రాస్ట్ ఇలా బ్లౌజ్ Separate.
అచ్చా, దీనికి సపరేట్ బ్లౌజ్ వచ్చింది చూడండి. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి శ్యామ్ సెలక్షన్కి. శ్యామ్ సెలక్షన్ అంటే చాలా జెన్యూన్ షాప్ ఉంది, చాలా మంది తెలిసి ఉంది. ఇవాళ కూడా స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చారు. సో మంచి మంచి రకాలు ఉన్నాయి ఇవాళ స్పెషల్ వెరైటీ, ఎందుకంటే మ్యారేజ్ సీజన్ ఉందా, దానికోసం మంచి ఆఫర్ ప్రైస్లో వస్తారు. సో ఒకసారి మేడంతో కూడా డీటెయిల్స్ తీసుకుందాం. మేడం ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్ అండి, బాగున్నాం మేము. ఈరోజు మనం ఫ్యాన్సీ శారీస్ చూద్దామండి మొత్తం. అలా అంటే మా దగ్గర మొత్తం పట్టు శారీస్ ఆల్ వెరైటీస్ దొరుకుతాయి మన దగ్గర. పట్టు శారీస్లో సిక్స్ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ దాకా కూడా ఉంటాయండి మన దగ్గర. బట్ ఇప్పుడు కొంచెం క్రిస్మస్ ఫెస్టివల్స్ ఉన్నాయి, మ్యారేజ్ సీజన్లో పెట్టడానికి తక్కువ రేట్లో ఫ్యాన్సీ కావాలని చాలా మంది అడుగుతారు కాబట్టి ఈరోజు ఒక ఫ్యాన్సీ శారీస్ వీడియో చేస్తున్నామండి. అలా అంటే యూట్యూబ్ ఛానల్ మీద మా పట్టు శారీస్ కూడా వీడియో ఉంటాయి, హాఫ్ శారీస్ కూడా ఉంటాయి. ఒక్కసారి అలా చూసుకోవచ్చు మనం కూడా. మొత్తం హాఫ్ శారీస్ కూడా మీకు బండల్ బండల్ ఏ వెరైటీస్ కావాలి, పట్టు half saris, fancy half saris కూడా ఆల్ వెరైటీస్ దొరుకుతాయి. కానీ ఈరోజు ఓన్లీ ఫ్యాన్సీ శారీసే చూద్దాం ఈరోజు మనం
ఓకే, మన దగ్గర మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఏమి
మ్యారేజ్ సీజన్ గురించి. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర సెట్ సెట్ తీసేసుకోవాలి ఫస్ట్.
వన్ మంత్ ఆఫర్ ఉంది కాబట్టి జిఎస్టీ లేదు. వన్ మంత్ గురించి మేము ఒక ఆఫర్ వేసి ఒక మంచి మంచి వెరైటీస్ కస్టమర్కి ఇద్దామని ఒక ఆఫర్ పెట్టినామండి.
ఓహో,
ఇప్పుడు తక్కువ ప్రైస్ నుంచి ఈరోజు ఫ్యాన్సీ చూద్దాం మనం.
మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్లీ ఇప్పుడు జిఎస్టీ కూడా లేదు, మళ్ళీ వన్ సైడ్ కూడా delivery.
స్పెషల్ one side delivery minimum.
wow,
ఇప్పుడు ఇది ఒక సెట్ ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా సెట్ కంపల్సరీ తీసుకోవాలి.
అవునండి,
ఎయిట్ సారీస్ ఉంటే ఎయిట్, సిక్స్ ఉంటే సిక్స్, ట్వెల్వ్ అంటే ట్వెల్వ్ కంపల్సరీ సెట్ తీసుకోవాలి.
అవును వస్తుంది.
వన్ వన్ సెట్ అంటే అలా కూడా డెలివరీ చేస్తామండి మనం కంపల్సరీ.
మంచి ఛాన్స్ ఉంది చూడండి మీకు.
ఛాన్స్లో మీకు మాల్ వస్తుంది, రీసేల్ చేయడానికి బిజినెస్లో చాలా బాగుంటాయి.
చూడండి.
మదీనాలో మా షాప్ ఉందండి. మదీనా దగ్గర వచ్చైనా కాల్ చేయొచ్చు. స్క్రీన్ మీద టూ నంబర్స్ ఉంటాయి, కాల్ చేయండి అడ్రస్ దొరకకుండా. స్కానర్ కూడా ఉంటాయి. ఒకవేళ ఇక్కడ మదీనా సిగ్నల్ దగ్గర రావచ్చు, బస్ స్టాప్ దగ్గర కూడా రావచ్చు. ఎక్కడ వచ్చి కాల్ చేసినా మా బాబు వచ్చి కూడా పికప్ చేస్తారండి.
అవును
ఇంకొకటి మా దగ్గర మొత్తం ఆన్లైన్ బిజినెస్ ఉంది, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి మన దగ్గర. మినిమం ఒక ఫైవ్ థౌజండ్ చేసినా కూడా ఒక సెట్ సెట్ తీసేసుకోవాలి. సెట్ తీసుకున్నా కంపల్సరీ మేము ఆన్లైన్ ఇస్తామండి.
అవునండి, మీకు ఎంత డీటెయిల్ కావాలంటే కూడా స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి.
ఇంకా నంబర్ మీద కాల్ చేసుకోవచ్చు.
ఓకే,
వీడియోస్ కూడా మొత్తం చూసుకోండి. ఆల్ వెరైటీస్ ఏమేమి వెరైటీస్ ఉన్నాయి మన వీడియోలో అన్నీ అర్థమైపోతుంది. ఈరోజు మనం చూద్దాం ఫ్యాన్సీ వెరైటీస్. చూడండి ఇట్లా
అచ్చా, మొత్తం చూడండి.
ఇలా ఉంటాయి. మొత్తం కొంగు కూడా చూసుకోవచ్చు మనం.
అచ్చా, మొత్తం
బూటా ఫైల్ ప్రింట్ బూటా వచ్చేసి foil print rich border, మొత్తం సిల్వర్ ఫైల్ ప్రింట్ ఉంది.
silver file print.
మళ్ళీ ప్యూర్ జార్జెట్ మీద ఉంటుందండి, చాలా బాగుంటుంది.
అవునండి, చాలా బాగుంటుంది.
కొంగు కూడా చూసుకోవచ్చు మనం, ఇలా ఎంత హెవీగా ఉంది, బాగున్నాయి. ఇది మనం మొత్తం సారీ ఇది ఇలా
ఓకే,
చూడండి. బ్లౌజ్ అంటే మనకి ఇది బ్లౌజ్. అసలు ఈ ప్రైజ్లా ఇంత హెవీ జార్జెట్లా ఇంత వరకు రావడం కానీ ఇది ఎక్కడ దొరకండి. మన దగ్గర మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటాయి కాబట్టి కస్టమర్కి మేము కొత్త కొత్త వీక్లీ వీక్లీ అన్ని డిజైన్స్ అన్ని వెరైటీస్ ఇస్తాం కాబట్టి మన దగ్గర దొరుకుతాయి. చూసుకోవచ్చు. బ్లౌజ్ కూడా ఎంత బాగుంది. ఇలా బ్లౌజ్ వస్తాయి దాని మీద మొత్తం హ్యాండ్స్కి చిన్న చిన్న బూట లోపల వచ్చేసి హ్యాండ్స్కి ఏమో మొత్తం ఫుల్ వరకు వస్తాయి.
ఓకే, మంచి
ఈ దాంట్లో మనకి ఇలా కలర్స్ చూడండి ఇలా ఉంటాయి.
ఓకే,
కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది,
మంచి రన్నింగ్ ఐటమ్ ఉంది చూడండి.
చూసుకోవచ్చు ఇట్లా చూడండి. ఇట్లా ఒక సెట్ ఉంటాయండి మనకి. ఇది కాంబో ప్యాకింగ్ ఉంటాయి మనకి క్యాట్లాగ్ చూడండి.
క్యాట్లాగ్ చూడండి.
ఇట్లా సెట్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది త్రీ ఎయిటీ రూపీసే అండి. ఇది only three eighty రూపీసే.
Three eighty only, కేవలం మూడు వందల ఎనభై రూపాయలు చూడండి.
ఇది కేవలం మూడు వందల ఎనభై రూపాయలే. అసలు సేల్ చేయాలంటే వాళ్ళు eight fifty, nine hundred, nine fifty కూడా సేల్ చేసుకోవచ్చు. అంత మంచి వెరైటీస్ ఉంటాయి. ఇది మనకి ఒక కొత్త ఫ్యాబ్రిక్, కొత్త డిజైన్స్.
ఓహో, క్రష్ మోడల్.
అంటే ఇది ఓవర్ క్రస్ చూసుకోవచ్చు మనం, ఎంత రిచ్గా ఉంటుంది.
ఓహో, చూడండి చూడండి.
కొంగు కూడా చూసుకోండి ఎంత బాగుంది. మొత్తం కావు డిజైన్స్ వచ్చేసి ఫ్లవర్ ప్రింట్ వచ్చింది కింద, మళ్ళీ కాంట్రాస్ట్ చిన్న బార్డర్ వచ్చేసి కూడా చూడండి ఇలా చూసుకోండి, క్రస్ మోడల్.
కావు డిజైన్స్. ఓకే ఓకే చూడండి, క్రష్ మోడల్ చాలా మంచిగా ఉంది.
ఇదేమో ఇట్లా మనకి బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్.
చూడండి
ఈ దాంట్లో కూడా ఇట్లా కలర్ మ్యాచింగ్ ఉన్నాయి మనకి. చూడండి ఇలా కలర్స్
చాలా మంచిగా ఉంది.
చూసుకోవచ్చండి. ఈ దాంట్లో మనకి కలర్ మ్యాచింగ్. ఇది ప్రింటింగ్ అసలు ఉండవండి, మొత్తం ప్యూర్ క్రస్ ఉంటాయి.
Pure crush
అసలు వెరైటీ ఈ క్లాత్ మనకి మార్కెట్లో ఎక్కడ దొరకవండి. Only four twenty five rupees ఇది ఓన్లీ.
జస్ట్ ఫోర్ ట్వంటీ ఫైవ్లో.
అసలు ఇదే సారీస్ బయట మార్కెట్లో తీసేసుకోవాలంటే ఇంత ప్యూర్ క్రాస్లా minimum eight fifty nine hundred ఉంటాయి ఇక్కడే మార్కెట్లో.
చూడండి మంచి వెరైటీ,
అంత మంచి వెరైటీస్ ఉన్నాయి. వెరైటీ చూద్దామండి. ఇది కూడా మనకి ఫ్యాన్సీ శారీలా కొంచెం జెరీ వీవింగ్ వస్తుంది లోపట.
జరీ వీవింగ్.
చాలా క్లాస్ ఐటమ్ ఇది.
ఓకే చూడండి, చీరలు మొత్తం జరీ ఉంది.
చూసుకోవచ్చు మనం కూడా. కొంగు ఎంత రిచ్ వచ్చినాయి, డిజైన్ కూడా చూసుకోవచ్చు. శారీ మొత్తం ఉన్నాయి ఇలా
చూడండి.
చూడండి,
ఓకే
చూసుకోవచ్చు ఇలా. ఇదేమో కాంట్రాస్ట్ బ్లౌజ్, చాలా బాగుంది.
రైట్.
ఈ దాంట్లో ఏమో ఇట్లా కలర్స్ చూడండి, maroon, navy blue, bottle green కి రెడ్ కాంబినేషన్ ఎంత బాగుంటాయి చూసుకోండి ఒకసారి.
ఓకే
బ్లాక్ కి మెరూన్, గోల్డెన్ కి రామా బ్లూ చూడండి ఇలా కలర్ మ్యాచింగ్ చూసుకోండి ఎంత బాగున్నాయి డిజైన్స్, కలర్ మ్యాచింగ్ కూడా.
మంచిగా ఉంది.
అసలు చాలా ఫ్యాన్సీ వెరైటీ, లైట్ వెయిట్ ఇది.
అవును, Just four eighty, నాలుగు వందల ఎనభై రూపాయలు.
ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్ అండి ఇది, just four eighty రూపీసే. అసలు రీసేల్ చేయడానికి ఈ ప్రైస్లో ఎక్కడ దొరకవు ఇదే మార్కెట్లో.
అవును, మంచి ఐటమ్ ఉంది చాలా.
చాలా మంచి ఐటమ్స్. నెక్స్ట్ వెరైటీ చూసామండి.
చూడండి,
ఇది కూడా మనకి ప్యూర్ లేజర్ జోర్జెట్ మీద foil print, foil print లోపల కూడా మనం చూసుకోవచ్చు అండి.
foil print laser georgette madam.
ఇది ఫ్లవర్స్ మొత్తం పక్కకి అన్ని ఫైల్ ప్రింట్, ఒక కొత్త డిజైన్స్ వచ్చినాయి, కొత్త ఫ్యాబ్రిక్ వచ్చినాయి ఇలా చూసుకోవచ్చు మనం.
ఓకే చూడండి, ఓకే చూడండి,
పళ్ళు కూడా ఎంత గ్రాండ్ గా ఉంది, బార్డర్ చూడండి.
మంచి ఐటమ్ ఉంది. చూడండి
సారీ ఇలా ఉంటాయి మనకి మొత్తం చూడండి.
చూడండి.
ఇలా ఏమో చిన్న చిన్న బ్రాకెట్ లాగా బూట వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు మనం ఎంత గ్రాండ్ గా ఉంది. ఈ దాంట్లో కూడా ఇలా కలర్ మ్యాచింగ్ చూడండి. కలర్స్ కూడా ఎంత బాగున్నాయి అసలు. కలర్ మ్యాచింగ్ ని బట్టి ఫుల్ సెల్లింగ్ ఉంటాయి ఇవి,
అవునండి, చాలా బాగుంది.
చాలా బాగున్నాయి. ఇట్లా కొంబో ప్యాకింగ్ ఉంటాయండి, ఇట్లా బాక్స్ లో ఉంటాయి, box packing.
బాక్స్ ప్యాక్.
Set set compulsory తీసేసుకోవాలి ఇవి.
ఓకే చూడండి, క్యాట్లాగ్ క్యాట్లాగ్ ఐటమ్ ఉంది చూడండి.
చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా మనం చూసుకోవచ్చు ఒకసారి, ఎంత బాగున్నాయి.
చూడండి, బాగుంది.
ఓన్లీ ఫోర్ ట్వంటీ రూపీస్ అండి ఇది.
జస్ట్ ఫోర్ ట్వంటీలో నాలుగు వందల ఇరవై.
జస్ట్ ఫోర్ ట్వంటీ రూపీస్. అసలు రీసేల్ చేసేట వాళ్ళకి చాలా బాగుంటాయి.
ఆహా,
మన దగ్గర దొరికిన వెరైటీస్ ఈ మార్కెట్లో ఈ ప్రైస్లో ఇంత మంచి వెరైటీస్ ఎక్కడ దొరకవు.
అవునవును, ఇప్పుడైతే బెనిఫిట్ ఉంది మ్యారేజ్ సీజన్ కోసం ఈ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి.
చాలా. మళ్ళీ మంత్ మీకు ఆఫర్ కూడా ఉంది, వన్ మంత్ జిఎస్టీ లేదు. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. కస్టమర్ చెప్తారు మనకి లైట్ వెయిట్ లా పెట్టడానికి అయినా మ్యారేజ్లో అయినా ఒక ఫ్యాన్సీ శారీస్ తక్కువ ప్రైస్లో పట్టు టైప్ శారీస్ కావాలని చెప్తారు.
అవునవును, చూడండి,
చూడండి, అలానే వెరైటీస్ ఉన్నాయి మనకి,
సీజనబుల్ ఐటమ్ ఉంది మంచిగా.
చూసుకోవచ్చు. తక్కువ ప్రైస్ నుంచి
వా, చూడండి, ఫుల్ షైనింగ్ ఐటమ్ ఉంది.
చూడండి.
ఓకే
ఇది ఉన్నాయి మనకి బ్లౌజ్ ఎంత రిచ్గా ఉన్నాయి చూసుకోండి. ఇది మనకి రిచ్ కొంగు.
ఓకే, పళ్ళు
ఇప్పుడు సారీ చూద్దాం మనం, కాంట్రాస్ట్ చూడండి ఎంత బాగుంది.
చూడండి, చాలా మంచిగా ఉంది, పెద్ద బార్డర్ ఉంది.
బార్డర్ కూడా పెద్దగా ఉన్నాయి, డిజైన్ కూడా చాలా బాగుంది.
ఓకే
కంచి బార్డర్ వచ్చేసి
చూడండి,
ఇలా మనకి మొత్తం సారీ. ఈ దాంట్లో ఏమో ఇలా కలర్ మ్యాచింగ్
ఓకే చూడండి, మంచిగా ఉంది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చాలా.
చూడండి ఇలా ఉంటుంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా కొంచెం మారుతాయి, చూసుకోవచ్చు మనం.
అచ్చా, వేరే డిజైన్ కూడా వేరే వేరే ఉన్నాయి కొంచెం.
వేరే వేరే ఉన్నాయి చూడండి ఇలా
ఓకే చూడండి, బాగుంది ఐటమ్.
చూడండి అండి.
అచ్చా,
అంటే పట్టు దాంట్లో పెట్టడానికి అయినా కట్టుకోవడానికి అయినా కొంచెం ఏమైనా లైట్ వెయిట్ పట్టు శారీస్ కావాలంటే ఓన్లీ ఫోర్ ట్వంటీ రూపీసే అండి ఇది.
Four twenty rupees ఉంది fancy పట్టు.
Only four twenty rupees, eight fifty double sale చేసుకోవచ్చు ఇది.
అవునవును, ఈజీ ఈజీ.
ఒక ఆఫర్ ఉంది మీకు, బెస్ట్ ప్రైస్లో దొరుకుతున్నాయి మన దగ్గర.
వావ్ వావ్, నచ్చితే మీరు వన్ సైడ్ టూ టార్ delivery చేయించుకోవచ్చు. కానీ
వన్ సైడ్ తీసుకోవచ్చు. ప్లస్ ఇది మనకు ఫిఫ్టీ శారీస్ హండ్రెడ్ శారీస్ అడిగినా కూడా ఎప్పుడు అవైలబుల్ ఉంటాయండి మన దగ్గర.
ఎన్ని కావాలో ఇది స్పెషల్ ఆఫర్ ఉంది ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కోసం.
స్పెషల్గా ఆఫర్ ఉంది.
ఓకే చూడండి,
పల్ సిల్క్ అనే ఒక కొత్త ఫ్యాబ్రిక్ వస్తున్నాయి మనకి, చూసుకోవచ్చు.
కొత్త ఫ్యాబ్రిక్లో. ఓకే చూడండి, వావ్,
అసలు కొంగు కూడా చూసుకోవచ్చు మనం, ఎంత గ్రాండ్ గా ఫ్లవర్ డిజైన్స్ వచ్చేసి border two side design same ఉంది మనకి బార్డర్ లో.
సూపర్ సూపర్, బాగుంది మంచిగా. అచ్చా చూడండి,
చాలా మంది అడుగుతున్నారు మనకి టూ సైడ్ బార్డర్ సేమ్ రావాలని.
అచ్చా,
చూసుకోవచ్చు, మీరు ఎట్లా అడుగుతారో అలానే ఉన్నాయి సేమ్ డిజైన్స్. చూడండి ఇలా లోపల ఫ్లవర్ కూడా చూసుకోవచ్చు మనం, ఎంత బాగున్నాయి చూడండి.
చాలా మంచిగా ఉంది వెరైటీ. ఓకే,
ఈ దాని మీద ఏమో ఫైల్ ప్రింట్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్.
సపరేట్ బ్లౌజ్
టూ సైడ్ నెక్ వస్తుందండి ఇది.
ఓకే.
ఇలా కూడా ఉన్నాయి చూడండి. ఇది హ్యాండ్స్కి ఇది టూ సైడ్ సేమ్ నెక్ వస్తుంది మనకి. చూసుకోవచ్చు ఇట్లా మన కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది. ఒకవేళ ఇట్లా మొత్తం ఫుల్ చూడాలంటే ఇలా కూడా చూసుకోవచ్చు మనం.
చూడండి.
చూడండి టూ సైడ్ బ్లౌజ్ అంటే ఇది ఫైల్ ప్రింట్ అంటే ప్యూర్ మిషన్ ఫైల్ ప్రింట్ ఉంటాయి. ఇది వాష్ చేసే పోవండి. కొంతమంది అంటారు ఫైల్ ప్రింట్ ఉంటే పోతాయని, కానీ ఇది పోయే ప్రింట్ కాదు.
అవునవును, మంచి గ్యారంటీ ఐటమ్.
మన థ్రెడ్ వర్క్ ఎట్లా ఉంటుంది అలా ఉంటాయి. ఇవి గ్యారంటీ ఐటమ్స్ ఉంటాయి. చూడండి ఒక డిఫరెంట్గా
ఓకే,
ఈ దాంట్లో మనకి ఇలా కలర్ చార్ట్ ఉన్నాయి.
కలర్ చార్ట్ చూడండి.
అన్ని ఫెస్టివల్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి దాంట్లో. చూడండి ఇలా చూసుకోవచ్చు మనం కలర్ మ్యాచింగ్ కూడా ఎంత బాగుంది. ఇదేమో మనకి ఇట్లా క్యాట్లాగ్ మొత్తం combo packing, set set compulsory తీసేసుకోవాలి.
క్యాట్లాగ్ చూడండి.
ఇవి ఓన్లీ ఫోర్ థర్టీ రూపీస్ అండి ఇది.
అచ్చా చూడండి, Just four thirty rupees.
Just four thirty.
వా వా,
అసలు ఇలా అంటే బ్లౌజ్ తీసేసుకోవాలంటేనే minimum one fifty two hundred blouse ఉంది.
ఈజీ ఈజీ.
కానీ సిక్స్ థర్టీ కట్ మనకి సారీ ఇంత బెస్ట్ ప్రైస్లో దొరకాలంటే అసలు మన దగ్గరే దొరుకుతాయండి.
ఓకే చూడండి,
ఇది కూడా మనకి ఒక కొత్త ఫ్యాబ్రిక్ ఉన్నాయి. గ్యాప్ బార్డర్ వచ్చేసి మనకి లోపల కూడా జెరీ వీవింగ్ ఉన్నాయి డిఫరెంట్గా.
కొత్త ఫ్యాబ్రిక్. అచ్చా, గ్యాప్ బార్డర్లు కూడా చూడండి. ఓకే
చూసుకోవచ్చు మనం కొంగు ఎలా ఉన్నాయి, ఎంత గ్రాండ్గా ఉంది. సారీ కూడా చూడండి ఇలా.
ఓకే చూడండి, గ్యాప్ బార్డర్ ఉంది కింద.
ఇదేమో కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి ఇలా.
రైట్.
ఇప్పుడు ఈ దాంట్లో కూడా మనకి ఇట్లా కలర్ మ్యాచింగ్ చూడండి. కలర్ మ్యాచింగ్ కూడా ఎంతో బాగుంది. బార్డర్ కూడా మనం చూసుకోవచ్చు. అన్ని సెట్ సెట్ కంపల్సరీ తీసేసుకోవాలండి. ఇది సింగిల్ సింగిల్ సారీస్ రావు అస్సలు.
అవునండి, ఖచ్చితంగా.
ఓన్లీ ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీసే ఇది.
నాలుగు వందల ఇరవై ఐదు ఓన్లీ.
ఓన్లీ నాలుగు వందల ఇరవై ఐదు రూపీసే అండి. ఇంతకుముందు ఒక డిజైన్ చూపించిన కదండి, సేమ్ క్లాత్లా ఇంకొక డిజైన్ ఉంది.
అవును,
ఇది సేమ్ ప్రైస్.
వేరే డిజైన్ కూడా ఉంది, కలంకారీ డిజైన్.
ఈ దాంట్లో కూడా మనకి ఇలా కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. అంటే కొంచెం పెద్ద పెద్ద కలర్ కలంకారీ డిజైన్స్ వచ్చేసి ఇట్లా డిఫరెంట్గా కావాలని చాలా మంది అడుగుతారు కాబట్టి డిజైన్ చాలా ఉంటాయి మన దగ్గర.
అవునవును. సో
ఇలా చూసుకోవచ్చు మనం.
చూడండి, ప్రైస్ అయితే same price four twenty.
Same price same price four twenty five. Next variety చూద్దాం.
చూడండి,
ఇది మనకి లేస్ కాదు అండి, బార్డర్ మీద మొత్తం జెరీ వివింగ్ లేస్ ఉంటుంది ఇది.
వివింగ్ లెస్. ఓకే చూడండి, ఎంబ్రాయిడరీ వీవింగ్ ఉంది మొత్తం చూడండి.
మొత్తం ఇలా చూసుకోవచ్చు మనం. అంటే టూ కలర్ షేడ్ ఉంటాయి శారీలో.
అవును,
బార్డర్ కొంగు చూసుకోవచ్చు ఎంత హెవీగా ఉంది. ఇదేమో మొత్తం శారీ ఉన్నాయి మనకి,
బాగుంది, న్యూ కాన్సెప్ట్ ఉంది, మంచిగా ఉంది.
కొత్త కాన్సెప్ట్ ఉంటుంది ఇది.
ఓకే,
చూడండి, ఇలా మొత్తం శారీ ఉన్నాయి మనకి. ఇదేమో బ్లౌజ్ కాంట్రాస్ట్గా, బ్లౌజ్ కూడా మనకి టూ సైడ్లానే వస్తాయి ఇలా.
ఓకే చూడండి.
చూడండి ఎంత బాగున్నాయి బ్లౌజ్ కూడా. అసలు ఇది రా సిల్క్ క్లాత్లో మనం ఒక్క బ్లౌజ్ తీసేసుకోవాలంటే టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఉంటాయండి.
ఖచ్చితంగా.
ఆ సిల్క్ ఇది అంత హెవీగా ఉంటే అంత బాగుంటుంది క్లాత్. చూసుకోవచ్చు మనం ఇట్లా.
చూడండి.
ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి దాంట్లో. ఇలా colour matching only four colour matching ఉంటాయి దాంట్లో.
Okay,
only six eighty rupees అండి ఇది, only six eighty rupees.
six eighty చాలా reasonable price.
Next variety చూద్దాం మనం. ఇది ఫాయిల్ ప్రింట్లోనే ఇంకొక కొత్త డిజైన్ మనకి, ఫాయిల్ ప్రింట్లోనే.
ఫైల్ ప్రింట్లో చాలా మంచి మంచి డిజైన్స్.
ఇది కూడా జార్జెట్ మీదనే డిఫరెంట్గా డిజైన్ చూసుకోవచ్చు మనం.
ఓకే, చాలా స్మూత్ క్లాత్ ఉంటుంది.
ఎంత బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంటాయి సారీస్.
ఓకే చూడండి.
ఇప్పుడు పట్టే సారీస్ వద్దు, ఒక కొత్త ఫ్యాబ్రిక్లా మనకి లైట్ వెయిట్ సారీస్ కావాలని చాలా మంది అడుగుతున్నారు కదా, అలాంటి వెరైటీస్ ఇవి మనకి.
అవునవును, పీకాక్ డిజైన్ చూడండి.
మొత్తం పికాక్ డిజైన్స్ వచ్చేసి ఇలా లోపల కూడా మనం చూసుకోవచ్చు.
ఓకే
ఇదేమో బ్లౌజ్ చూడండి ఎంత గ్రాండ్గా ఉంది.
రైట్
ఈ దాంట్లో కూడా ఇలా కలర్ మ్యాచింగ్
చూడండి.
చూడండి ఇలా ఉంది. ఇది కూడా ఇట్లా కాంబో ప్యాకింగ్, బాక్స్ ప్యాకింగే ఉంటాయి.
బాక్స్ ప్యాకింగ్లో ఉంటాయి.
సెట్ సెట్ కంపల్సరీ తీసేసుకోవాలి ఇవి కూడా. ఇవి ఏమో కలర్ మ్యాచింగ్ మనకి.
Okay,
only four eighty rupees అండి ఇది, నాలుగు వందల ఎనభై రూపాయలే జస్ట్.
నాలుగు వందల ఎనభై రూపాయలు ఇవాళ మొత్తం ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి చూడండి.
చాలా ఆఫర్ ఆఫర్ ప్రైజే ఉన్నాయి మొత్తం. ఇది చూద్దామండి. ఇది మనకి సిల్వర్ వచ్చేసి సెల్ఫ్,
అవును, సిల్వర్ సెల్ఫ్ ఉంది.
మొత్తం సిల్వర్ సెల్ఫ్లో ఉంటాయి ఇలా చూడండి.
ఆహా, మంచి ఐటమ్ చూడండి.
ఇది కొంగు ఉన్నాయి మనకి, ఇదేమో బ్లౌజ్ ఉంది.
ఓకే,
ఒకవేళ మనకి మొత్తం సారీ డిజైన్ చూడాలంటే కూడా ఇలా చూసుకోవచ్చు మనం.
చాలా బాగుంది. పేస్టల్ కలర్స్ ఇది చాలా బాగుంది.
చూడండి ఒకసారి. ఇది కూడా only four colour match,
Four piece set కేవలం.
ఫోర్ పీస్ సెట్ వస్తాయి ఇది
ఓకే చూడండి.
చూసుకోండి. ఇప్పుడు సెల్ఫ్ పట్టు టైప్ మాకు లైట్ వెయిట్ కావాలని చాలా మంది అడుగుతున్నారు కదా, అలాంటి వెరైటీస్ చూడండి.
అవునవును,
ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది.
ప్రైస్ చాలా రీజనబుల్ ఉంది,
చాలా రీజనబుల్ ప్రైస్ మన దగ్గర. అసలు ఈ ప్రైస్లో మార్కెట్లో దొరకాలంటే దొరకవండి.
కష్టం ఉంది చూడండి.
మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నాయి ఇక్కడే ఇదే మార్కెట్లో చూసుకోవచ్చు మనం.
అవును, ఛాన్స్ ఐటమ్ ఉంది, ఇది ఛాన్స్ ఐటమ్ ఉంది చూడండి.
వెరైటీ చూద్దామండి. అదే క్లాత్ లాగానే ఇంకా ఇది హెవీ ఫ్యాబ్రిక్ ఉన్నాయి మనకి, లేస్ వరకు వచ్చేసి ఉన్నాయి మనకి.
హెవీ ఫ్యాబ్రిక్ అంటే లేస్ వర్క్ వచ్చింది, ఫ్యాన్సీ లేస్ వర్క్. అచ్చా,
చూడండి ఇలా చూసుకోవచ్చు.
వా చూడండి.
మొత్తం లేస్ కూడా గ్రాండ్గా ఉంటుంది మనకి. ఇది శారీ ఉంది, ఇది మనకి కొంగు ఉంటాయి.
అవును చూడండి. ఓకే
ఇలా మనకి బ్రాకెట్ టైప్ బ్లౌజ్ వస్తుంది ఇలా చూడండి.
చూడండి.
అదే దాంట్లో మొత్తం
సేమ్ కలర్ సేమ్ డిజైన్ ఉంటుంది, కానీ మీకు లేస్ ఫ్యాన్సీ ఉంటుంది చూడండి.
ఇప్పుడు లేస్ వచ్చేసి చాలా మంది అడుగుతున్నారు కాబట్టి కస్టమర్ గురించి ఒక కొత్త కొత్త ఫ్యాబ్రిక్
చాలా నడుస్తుంది. ఓకే చూడండి.
చూడండి ఇలా. ఇది ఓన్లీ ఎయిట్ ఎయిటీ రూపీసే అండి.
ప్రైస్ చాలా, ఇది కూడా రీజనబుల్ ఉంది.
చాలా రీజనబుల్ ప్రైస్ అసలు ఇది.
లేస్ ఐటమ్ ఉంది, ఇది మంచిగా ఐటమ్ సేల్ అవుతుంది చూడండి.
Only three fifty four hundred లేసే ఉంటాయండి. మళ్ళీ క్వాలిటీ చూసుకోవచ్చు మనం ఎంత లైట్ వెయిట్ ఉంది.
అవును అవును చూడండి.
చూద్దామండి. ఇది బనారస్ ఫ్యాన్సీ మనకి.
బనారస్ ఫ్యాన్సీ చూడండి. ఓకే
చూడండి కొంగు కూడా ఎంత రిచ్గా ఉన్నాయి చూసుకోవచ్చు మనం.
చూడండి.
ఇదేమో కాంట్రాస్ట్ ఇలా బ్లౌజ్, సపరేట్ బ్లౌజ్ ఉంది.
అచ్చా, దీనికి సపరేట్ బ్లౌజ్ వచ్చింది చూడండి, వర్క్ బ్లౌజ్ ఇది.
మొత్తం సిల్వర్ వరకు వచ్చినాయి దాని మీద.
అవును చూడండి.
చూడండి ఇలా
అన్నీ మొత్తం స్పెషల్ రకాలు తీసుకొచ్చారు.
అన్ని దాంట్లో చూసుకోవచ్చు ఇలా. చూడండి
Okay,
only six ninety rupees అండి ఇది.
కేవలం six ninety.
Only six ninety rupees.
మంచిగా ఉంది ఐటమ్, హెవీ ఉంది, బ్లౌజ్ కూడా హెవీ ఉంది.
చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు.
ఓకే, ఆరు వందల తొంభై ఓన్లీ.
నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. ఇది లైట్ వెయిట్ సాఫ్ట్ మనకి, సాఫ్ట్ పట్టు.
లైట్ వెయిట్ సాఫ్ట్. ఓకే చూడండి, చాలా బాగుంటుంది.
చూడండి ఎంత బాగున్నాయి. ఇది శారీ ఉంది, ఇది కొంగు ఉన్నాయి మనకి.
ఓకే,
ఇలా బ్లౌజ్ ఉంటుంది, బ్రాకెట్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
చా సాఫ్ట్ సాఫ్ట్ ఐటమ్ ఉంటుంది.
ఈ దాంట్లో కూడా మనకి ఇలా కలర్ మ్యాచింగ్
చూడండి, గోల్డ్ జరీ మొత్తం దాంట్లో. చూడండి,
చూడండి బాబు డిజైన్స్ ఇవ్వడు. ఈ దాంట్లో చాలా డిజైన్స్ ఉంటాయి చూసుకోవచ్చు మనం ఇలా.
దీంట్లో డిజైన్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఇదిగోండి మొత్తం బండలు బండలే తీసేసుకోవాలి కంపల్సరీ.
అచ్చా చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
చూడండి ఇలా ఒక ఫిఫ్టీ డిజైన్స్ దొరుకుతాయండి మన దగ్గర. ఒక యాభై డిజైన్స్ ఉంటాయి.
అచ్చా,
ఓన్లీ ఫైవ్ ట్వంటీ రూపీసే అండి.
కేవలం five twenty rupees.
Only five twenty rupees. చూసిరు కదా మీరు డిజైన్స్ కూడా, కానీ సెట్ సెట్ కంపల్సరీ తీసుకోవాలండి.
చాలా ఉన్నాయి ఇంకా డిజైన్స్.
నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. ఇది మనకి బనారస్ ఫ్యాన్సీ పట్టు.
వావ్, ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడండి,
చూడండి
చాలా స్పెషల్ ఐటమ్ ఉంది. ఓకే చూడండి, పళ్ళు వచ్చింది.
చూసుకోవచ్చు మనం ఇలా. మొత్తం లేస్ వచ్చేసి ఇలా మనకి కొంగు ఉంటాయి చూడండి.
ఓకే,
ఇది రిచ్ కొంగు ఉంది, ఇది శారీ ఉన్నాయి మనకి. ఇదేమో కాంట్రాస్ట్ బ్లౌజ్,
బ్లౌజ్ మీకు separate heavy blouse చూడండి.
separate blouse. మనకి వన్ సైడ్ మొత్తం ఇలా నెక్ వచ్చేసి
వా, చాలా బాగుంది
హ్యాండ్స్కి ఏమో వర్క్ వచ్చేస్తుంది. ఈ దాంట్లో మనకి ఇలా కలర్ మ్యాచింగ్ చూడండి ఇలా.
కలర్స్. రైట్ చూడండి,
ఇది పౌచ్ ప్యాకింగ్ అలా వస్తాయండి, చూ చూసుకోవచ్చు మనం.
పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది.
ఇదేమో కలర్ మ్యాచింగ్, సెట్ సెట్ కంపల్సరీ తీసేసుకోవాలి.
చూడండి.
ఇది మనకి కట్లేస్లా బనారస్ ఫ్యాన్సీ కావాలని చాలా మంది అడుగుతారు, ఎలా అడుగుతారో అలానే ఉంది, చూసుకోవచ్చు మనం ఒకసారి.
అవునవును,
ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది, ఓన్లీ వెయ్యి యాభై రూపాయలు.
వెయ్యి యాభై ఓన్లీ. థౌజండ్ ఫిఫ్టీలో ఎంత మంచి ఐటమ్ వస్తుంది.
అసలు ఇది two thousand five hundred sale చేసుకోవచ్చు.
బాగుంది ఐటమ్,
అమ్మే వాళ్ళ గురించి చాలా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి, చాలా బాగుంది.
చాలా బాగుంది. వీడియోలో అన్ని మంచి మంచి వెరైటీస్ చూపించారు మేడం.
అన్ని మంచి మంచి వెరైటీస్ చూసినామండి, చూడండి.
ప్రైస్
ప్రైస్ కూడా అన్ని తక్కువ ప్రైస్ ఉన్నాయి మనకి. జిఎస్టీ లేదు ఈసారి, వన్ మంత్ గురించి మొత్తం మీకు ఒక ఆఫర్ ఉంది కాబట్టి జిఎస్టీ లేదు. హాఫ్ సారీస్, పట్టు సారీస్లో కూడా ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ దాకా పట్టు సారీస్ కూడా ఉంటాయండి. చూడండి వీడియో మొత్తం చూసుకోండి.
చాలా ఉన్నాయి. ఇంకా మీరు షాప్కి వస్తే ఇంకా చాలా రకాలు చూడడానికి వస్తుందండి.
చాలా వెరైటీస్, ఇంకా ఒక థౌజండ్ వెరైటీస్ కూడా చూసుకోవచ్చు మనం,
హాఫ్ హాఫ్ సారీస్ ఉన్నాయి, కింద ఉంది, మళ్ళీ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
మీరు వస్తే విజిట్ చేస్తే ఇంకా చాలా రకాలు చూస్తారు. Okay, thank you so much.